ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణ కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాటలాడుచున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ప్రవచించు వారినిగా మార్చాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మేము ఎలా ప్రవచించగలమని తలంచుచుండవచ్చును. అందుకు బైబిల్ ఏమంటుందో చూడండి. మన ప్రభువైన యేసుక్రీస్తు అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదనని వాగ్దానము చేయుచున్నాడు. ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కూడా అదే వాగ్దానము చేయుచున్నాడు. ప్రభు తన ఆత్మను కుమ్మరించి మిమ్మును ఆయన మహిమార్థమై బలముగా ఉపయోగించుకోవాలని మీ కొరకు వేచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి మీ హృదయములను సమర్పించుకొని పరిశుద్ధాత్మను పొందుకొనండి. ఆయన మీలోనికి వచ్చి పరిశుద్ధాత్మను మీలో విస్తరించినట్లు చేస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ నిరీక్షణ విస్తరించునుగాక అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ప్రియులారా, పరిశుద్ధాత్మ మీలో విస్తరించుట ద్వారా అన్య భాషలను, విశ్వాసమును, జ్ఞానవరమును దేవుడు ఈరోజు మీకు అనుగ్రహించున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని ఆత్మ మన మీద కుమ్మరించబడినప్పుడు మనము ప్రవచించే వారముగా మార్చబడతాం. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనస్తులు దర్శనములను చూతురు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము ప్రిలారా, ఆయన వైపు చూసి ఆశీర్వాదములను కోరుకొనుచున్న వారందరికీ ఈ దివ్యమైన అనుభవమును ఇచ్చుటకు దేవుడు ఎల్లకాలము సిద్ధముగా ఉంటాడు. ప్రియులారా, ప్రభు రాకడ అతి సమీపములో ఉన్నది. ఇప్పుడు మనము అంతిమ రోజులలో ఉన్నాము. తన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఇచ్చుటకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిననెను అన్న వచనము ప్రకారము ఈ పరిశుద్ధాత్మ కుమ్మరింపు ద్వారా ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వారుగా ఉండాలని ఈ నూతన దినములో ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. మరియు క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాటలాడుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము మీకు ప్రవచన వరము ఉన్నట్లయితే భవిష్యత్తును బయలుపరచుటకు ప్రభు మీకు ఈరోజు సహాయము చేస్తాడు. ప్రియులారా, ఆ సమయములో మీరు మాట్లాడున్నది సరి అయినదో కాదో అనే భయము మీలో కలగవచ్చును. వెంటనే విశ్వాసమనే వరము మిమ్మను కాపాడుతుంది. అది మీలో ఉన్న భయమును పూర్తిగా తొలగిస్తుంది. మరియు మీరు మీకు తెలియకుండగానే ప్రవచిస్తారు. విశ్వాసము అనే వరము ఈ విధముగా మీకు సహాయము చేయునుగాక. ప్రియులారా, ఒక దైవజనుడు అనారోగ్యము పాలైనప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరములో చికిత్స నిమిత్తము అతనిని అమెరికాకు తీసుకుని వెళ్లారు. ఆ సమయంలో ఆ దైవజనునికి ఎంతో ప్రియమైన ఒక సహోదరుడు తనను చూడ్డానికి వచ్చాడు. తనున్న పరిస్థితిలో చూసి ఆయన ఎంతగానో కన్నీరు విడిచాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ దైవజనుని మీదికి బలముగా దిగివచ్చాడు. మరి ఆ దైవజనుడు అన్య భాషలతో మాట్లాడుటకు ప్రారంభించాడు. ఆ భాషకు అర్థము చెప్పుటకు పరిశుద్ధాత్ముడు తనకు కృపను అనుగ్రహించాడు. అది తనను దర్శించడానికి వచ్చిన ఆ సహోదరుని యొక్క కుటుంబ భవిష్యత్తునకు సంబంధించిన ఒక సందేశము అయినను ఆ సమయములో ఆ దైవజనుల్లో ఏదో ఒక భయము పుట్టుకుంది. అప్పుడు ఆ దైవజనుడు ఈ విధముగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అయ్యో, నేను రోగి పడకలో ఉన్నాను, ఆయనకు నేనేమి చెప్పగలను అని ఆ దైవజనునికి అనిపించింది. కానీ ఆ క్షణమే విశ్వాసమనే వరము ఆ దైవజనుల్లో పనిచేయుటకు ప్రారంభించింది. మరి ప్రవచనమునకు అర్థము చెప్పుటకు ఆ దైవ సేవకునిలో ఉన్న విశ్వాసమునే అతనికి ధైర్యమును కలిగించింది. అతను అర్థమును వివరించి చెప్పినప్పుడు తనను దర్శించడానికి వచ్చిన సహోదరుడు ఎంతో సంతోషించి, అయ్యా, నీ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడని నాకు తెలుసు, నేను పూర్తిగా మిమ్మల్ని నమ్ముచున్నానని ఆ సహోదరుడు ఆ దైవ సేవకునితో చెప్పాడు. అవును ప్రియులారా, ప్రవచన వరముతో విశ్వాసమనే వరము ఈ విధముగా పనిచేస్తుంది. ఈ ప్రవచన వరమును ఎలా పొందుకోవాలని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు తలంచుచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే దేవుని అందు విశ్వాసము కలిగి ఉంటూ ఆయనకు ఈరోజు మీ జీవితాలను అప్పగించుకున్నట్లయితే పరిశుద్ధాత్మను దేవుడు మీ మీద కుమ్మరిస్తాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు నానా విధమైన భాషలు మాట్లాడతారు. ప్రియులారా, మీరు దేవుని సందేశమును ప్రకటించుటకు వెళ్ళినప్పుడు అక్కడి ప్రజలు భాషలు మీకు తెలియకపోవచ్చును కనుక మీరు మాట్లాడున్నది మీకు తెలియకుండానే మీరు వారి ప్రాంతీయ భాషలలో మాట్లాడతారు. ఆ సమయంలో మీరు మాట్లాడుచున్నది సరి అయినదో కాదో అనే అనుమానం మీకు కలగవచ్చును. ఆ సమయంలో విశ్వాసము అను వరము మీలో పనిచేయుటకు ప్రారంభించి మీలో ఉన్న భయమును అనుమానమును తొలగిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ భాషలో మీరు మాట్లాడుటకు మీకు సహాయము చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ భాషలో మీరు మాట్లాడుటకు సహాయము చేస్తున్నది దేవుడే అనే విశ్వాసము మీకు కలుగుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో సరి అయిన బాటలో ఆయన చిత్తాన్ని తెలుసుకొని దేవుని సేవలో నడవాలని మీరు ఆశ కలిగి కోరినట్లయితే ఈరోజే మీరు ఆయన యందు అట్టి పరిశుద్ధాత్మ కొరకు ఆయన పాద సన్నిధిలో మోకరించి విశ్వాసముతో మొరపెట్టి అడగండి. మీలో ఇంతవరకు పరిశుద్ధాత్మని పొందని వారుండిన ఎడల ఈరోజే ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి అడిగి పరిశుద్ధాత్మ వరములను పొందుకోండి. ఇహలోక భోగములను అనుభవించుట మాని పరిశుద్ధాత్మను కుమ్మరించమని ఆయనను వేడుకొని ఆయన సేవ చేయుటకు ముందుకు సాగండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఈ దివ్యమైన అనుభవమును పొందుకొనుటకు ప్రయత్నించి దేవునిచే ఆశీర్వదించబడండి. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు పరిశుద్ధాత్మ అభిషేకము కోరిన ఎడల, ప్రభువా, ఈ దివ్యమైన శక్తి మరియు విశ్వాసమును మాకును మరియు మా కుటుంబ సభ్యులకును అనుగ్రహించి పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అభిషేకించి మా జీవితములను ఆశీర్వదించుము అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. అప్పుడు నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పినట్లుగా ఆయన తప్పకుండా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ దివ్యమైన ఆత్మీయ జీవితమును అనుగ్రహించి మీకున్న కొరతలన్నీ తీసివేసి మీరు ఊహించిన దానికంటే మరి ఎక్కువగా తన పరిశుద్ధాత్మతో అభిషేకించి మిమ్మను ప్రవచించే వారినిగాను మరియు భాషలకు అర్థము చెప్పు వారినిగా మార్చి మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితములో జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన హస్తముల చాటున సంరక్షించి పోషించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పవిత్రమైన పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, ఈ పరిశుద్ధ దినము మీ ఆత్మీయ ఆహారము ద్వారా మమ్మల్ని తృప్తిపరిచి బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేసినాం. దేవా, నీ దైవికమైన ఆత్మీయ అనుభవము మాకు కావాలి. అయ్యా, ఎల్లప్పుడూ నిన్ను స్తుతించుటకు, నీతో సహవాసము కలిగి ఉండుటకు, నీ ఆజ్ఞలను గైకొని నీ చిత్తమును నెరవేర్చుటకు మాకు నీ పరిశుద్ధాత్మ వరములను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇతరుల ప్రేమ, ఆదరణ, ఆశీర్వాదములను పంచిపెట్టుటకు మాకు సహాయము చేయము. అయ్యా, ఈ పరిశుద్ధ దినము మొదలుకొని నమ్మకముగాను మనపూర్వకముగాను ప్రార్థించుటకు మాకు సహాయము చేసి నీ శక్తి చేత మమ్మను బలపరిచి నీ కృపచేత మమ్మను నింపి మా జీవితమును ఆనందముగాను ఫలభరితముగాను ఉండునట్లుగా ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని స్పర్శించి సంపూర్ణ ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ దేశములో ఉన్న పరిస్థితిని మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం నాయన. అయా దేశం పట్ల, దేశంలో ఉన్న ప్రజల పట్ల కనికరాన్ని చూపించండి నాయన. అయా దేశంపై శత్రువులు దాడి చేస్తుండగా నా తండ్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన. అయ్యా శత్రు దేశాలన్నింటినీ కూడా శాంతింపజేసి అయ్యా నీ ప్రజల చుట్టూ, అయ్యా నీ రాజ్యము చుట్టూ నీ అగ్ని కంచె వేసి అయ్యా ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని వాగ్దానము చేసిన దేవా, ఈరోజు ఆ దేశానికి మీరు తోడుగా ఉండి బిడ్డలందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా ఈ దినాన మీరు బిడ్డలతో మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా ఈ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. అయ్యా వారి ప్రతి కన్నీటి బొట్టును తుడుమని వేడుకొనుచున్నాం. దేవా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.